Hi viewers, Y S Rajasekhara Reddy భార్య విజయలక్ష్మి, ఆమెనే మనమంతా కూడా విజయమ్మ అంటాం. ఆమె ఇప్పుడు ఎక్కడ? కొడుకుకు ముద్దు పెట్టింది ఆశీర్వదించింది వెళ్ళాను, కూతురుకు ముద్దు పెట్టింది ఆశీర్వదించింది వెళ్ళన్నారు. ఒక పార్టీనా వాళ్ళు కాదు, ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న ఫీలింగ్ కలగజేస్తూ ఉన్నారు ఇక్కడ. Then ఆమె ఎక్కడున్నారు మరి? అసలు ఎవరికి సపోర్ట్ ఏంటి అన్నప్పుడు, కరవం ఉంటే కప్ప కోపం, విడవం ఉంటే పాము కోపం. నాకెందుకు వచ్చిన తిప్పలు? మొన్నట మొన్న తెలంగాణలో షర్మిల ఉంది, ఏపీలో రా జగన్ ఉన్నాడు, దేవుడు అలా డిసైడ్ చేశాడు ఆ రాష్ట్రం వాళ్ళకి ఈ రాష్ట్రం వాళ్ళకి అని నేను చెప్తే, మీరేంద్ర అయ్యే ఇప్పుడు వెళ్ళి ఒకే చోట, నా వల్ల కాదు ఇంకా నేను అమెరికా పోతా, ఆల్రెడీ ఆమె అమెరికా వెళ్ళారని టాక్. ఇక ఏపీలో ఎలా రాజకీయం చేసుకుంటారో చేసుకోండి, మీ ఇష్టం. జనాలు ఎవరిని గెలిపిస్తారంటే ఇక వాళ్ళ ఇష్టం, నేనైతే ఏం చెప్పలేను. ఎందుకు? వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఎక్యూజ్డ్ ఉన్నటువంటి అవినాష్ రెడ్డికి నువ్వు కడప ఎంపీ టికెట్ ఇచ్చావు, అతను కడప ఎంపీ టికెట్ ఇచ్చావు అంటే నువ్వు హంతకులను కాపాడుతున్నావు, ఏంటి ఇంత దారుణం షర్మిల మాట్లాడుతూ ఉంది. నేను వచ్చి ఏం మాట్లాడాలి? షర్మిలకు సపోర్ట్ ఇస్తానా నీ పార్టీకి నీకు మైనస్, నేను వచ్చి నీకు సపోర్ట్ ఇచ్చున్నానా వైఎస్ఆర్ అభిమానులకి నా బిడ్డ ఆడబిడ్డ అనేటువంటి షర్మిలకి మైనస్. ఏం చేయాలి నేను ఈ వయసులో? వద్దు బాబు అని అమెరికా వెళ్ళిపోయాను. సో అంతకుమించిన ఆప్షన్ ఆమెకు లేదా అంటే ప్రజల మధ్యలోకి వచ్చి నిజాలు చెప్పే ఆప్షన్ ఆమెకు ఉంది, బట్ ఆమె వద్దనుకుంది. మీరే తెలుసుకోండి చెప్పి జనాలకు వదిలేసింది. మీరిద్దరిలో ఎవరు నిజాలు చెప్తారు ఎవరు అబద్ధాలు చెబుతారు అన్నది జనాలు నమ్ముతారు, నాకు వద్దురా బాబు అని ఆమె వెళ్ళిపోయింది. సో ఈ వీడియోకి ఇంట్రెస్ట్ కూడా ఇదే, నేను కూడా మీకు ఉన్న నిజాలు చెప్తాను, then final decision ఏంటంటే మీ ఇష్టం. నేను మరలా చెప్తా, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన ఈ ఐదేళ్లలో తన బాబాయిని చంపిన వారికి సంబంధించి ఎందుకు పట్టుకోలేకపోయాడు వాళ్ళని? పార్టీలను వదిలేసేయండి, ఈ ఒక్క పాయింట్ అంతే. ఈ ఒక్క పాయింటే విజయమ్మని రాజకీయాల్లోకి రానియకుండా దూరంగా వెళ్ళిపోయింది అని నాకు అనిపిస్తుంది. ఇది ఒకే పాయింట్. అరే అబ్బాయి జగను, నువ్వు నిజంగానే పద్ధతిగానే ఉన్నావని అనుకున్నట్టయితే ఈరోజు జనాల మధ్యకి నేను కనుక వస్తే నన్ను వాళ్ళు అడుగుతారు, సరే హంతకుడు అవినాష్ రెడ్డి వేరే వాళ్ళు అనుకో వదిలేద్దాం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కదా, ఈ ఐదేళ్లలో ఎందుకు కనిపెట్టలేకపోయాడు ఆ హంతకులను, ఎందుకు పట్టుకోలేకపోయాడంటే నేనేం సమాధానం చెప్పాలి? అందుకే నా వల్ల కదని ఆమె వెళ్ళిపోయింది నాకు అనిపిస్తుంది. సో నేను స్ట్రైట్ పాయింట్ ఒక్కటే అడుగుతున్నా. సరే జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్ఎల్, పోలవరం, రాజధాని, మద్యపాన నిషేధం, లైక్ ఇవన్నీ రెగ్యులర్గా మాట్లాడుతున్నాం. ఈరోజు ఒకే పాయింట్ మాట్లాడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి నిజంగానే మంచివాడు కనుక అయినట్టయితే వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించి ఎవరు చంపారు ఏంటంటే ఎందుకు కనుక్కోలేకపోతే ఐదేళ్లలో? ఆ ఒక్క పాయింట్ నాకు ఆన్సర్ చేయమని చాలు. దాని అర్థం ఏంటి? షర్మిల చెబుతున్నట్టుగా అంతా జగన్మోహన్ రెడ్డికి తెలుసు, హంతకులను జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నాడు అని ఆమె అంటున్నది ఏదైతే అది నిజమా కాదు? ఇప్పటికన్నా ఏపీలో ఉన్న జనాలు మారతారా మారరా? పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తున్నాయి అంటున్నారు. చంద్రబాబు నాయుడు హయాంలో కూడా వచ్చున్నాయి, బట్ ఆయన అప్పుడు పబ్లిసిటీ చేసుకోలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి హయాంలో వస్తూ ఉన్నాయి, వీళ్ళు పబ్లిసిటీ చేసుకుంటా ఉన్నాడు. మేబీ ఒకటి రెండు పథకాలు ఎక్కువ ఉన్నాయి కాదంట్లా. రేపు గవర్నమెంట్ మారిన తర్వాత వీళ్ళు చేసిన అవినీతి అంతా బయటపడింది అండ్ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు పథకాలు కంటిన్యూ చేయాలి, at the same time development కూడా చేస్తారు. అందుకు నేను కొత్త గవర్నమెంట్ రావాలని అంటున్నా, ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పోవాలని అంటున్నా. అంతకుమించి నాకు వేరే స్వార్థం అయితే ఏమీ లేదు. ఒక్కటంటే ఒక అబద్ధం ఉన్నా చెప్పండి, నేను సరి చేసుకుంటా. రోజు ఇదే చెప్తున్నా, దయచేసి మారండి.